Hi friends, good evening. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఇప్పుడు ఈ వీడియో మీ ముందుకు వచ్చి చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, మన ఛానల్కి YouTube Star Ramesh అనే యూట్యూబ్ ఛానల్కు 10K subscribers అయినారు. 10,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా హ్యాపీగా ఉంది. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, కొత్త సబ్స్క్రైబర్స్కి మరియు ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ చేస్తానని నేను మీకు మాటిస్తున్నాను. ఇలాగే నన్ను ముందుకు నడిపిస్తారని ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you, thank you friends. 10,000 సార్లు thank you చెప్తున్నాను, అంతకు మించి చెప్తున్నాను. ఎందుకంటే 10K అయినారు కాబట్టి 10,000 సార్లు అన్నాను, అంతకు మించి thank you చెప్తున్నాను ఫ్రెండ్స్. మాటల్లో చెప్పలేను. నిన్ననే మొన్ననే చేయాల్సిండే వీడియో లేట్గా చేస్తున్నాను. ఈ 10K అయిన ఆనందం చాలా, ఇంకా చాలా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాము అనుకుంటే ఇంకా ఉంది కదా ఫ్రెండ్స్, టైం ఉంది, తప్పకుండా సెలబ్రేట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి thank you. Me YouTube Star Ramesh. Thank you.